హాయ్ హలో అండి, welcome back to Sahithi stories అండి. మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి సేమియా పాయసం అండి. మా సేమియా పాయసం మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. సేమియా పాయసం చేయాలంటే ముందుగా ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసి దానికి మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు వేసానండి. జీడిపప్పు రోస్ట్గా వేగేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆ జీడిపప్పు తీసి అదే ప్యాన్లో 1 కప్ ఆఫ్ సేమియా వేసుకోవాలండి. నేను అన్నీ కూడా కప్పు మెజర్మెంట్లో చెప్తానండి, మీకు కూడా కప్పు మెజర్మెంట్లో చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సేమియాను స్లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది. అందుకని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని డ్రై రోస్ట్గా వేయించుకోవాలి. అప్పుడు సేమియా లోపల వరకు ఎగుతుంది. ఇంకొక ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసి 3 గ్లాస్ ఆఫ్ మిల్క్ వేయాలండి. ప్యూర్ మిల్క్తో అయినా చేసుకోవచ్చండి. నేను ఎక్కడైతే 2 glass of water 3 glass of అయితే మిల్క్ యాడ్ చేశానండి. అంతలోగానే మనకు సేమియా వేగేంత టైంలో మనకు ఈ మిల్క్ కూడా అనేది వేడెక్కడం అయితే జరుగుతుందండి. సేమియా డ్రై రోస్ట్గా వేగినదండి. ఆలోపు మనకు పాలు కూడా కాగిన పాలు కూడా మొత్తము దాంట్లో పోసుకోవాలండి సేమియాలో. మనకప్పుడు సేమియా అనేది ఉడుకుబడుతుందండి. మొత్తం పాలనైతే దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కలిదిప్పుతుంటూ ఉండాలండి. అలా కలిదిప్పుకుంటూ ఉన్న తర్వాత కాసేపటికైతే ఉడుకుబడుతూ ఉంటుందండి. సేమియా ఉడికిందో లేదో చేతిలో తీసుకొని చూస్తే మెత్తగా అనిపించాలండి. కొద్దిగా హార్డ్గా ఉన్నా ఏంటంటే షుగర్ వేసినప్పుడే మళ్ళీ గట్టిగా అవుతుందండి. కాబట్టి మనము సేమియా మాత్రం కొద్దిగా స్మూత్గా ఉన్నప్పుడే చెక్ చేసుకోవాలి. మనకు పాలు కూడా ఇలా ఇనికిపోతాయండి. ఇనికిపోయి సేమియా అనేది పైకి తేలుతుంది. ఆ టైంలో మనకు సేమియా ఉడికినట్టు అర్థమవుతుంది. ఆ టైంలో హాఫ్ గ్లాస్ అయితే షుగర్ వేసుకోవాలండి. ఇదైతే పర్ఫెక్ట్ సరిపోతుందండి మాకైతే. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. జస్ట్ 2 మినిట్స్లో అనేది షుగర్ అనేది కరిగిపోతుందండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా దాంట్లో వేసుకోవాలండి. ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలాచి పౌడర్ వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇలాచి పౌడర్ కూడా వేసుకోండి. అంతే అండి, 5 మినిట్స్లో రెడీ అయ్యే సేమియా పాయసం అయితే ready. Please like and subscribe the channel.